హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే తిరుచెందూరులో ఇంకా లాస్ట్ వీడియో అనమాట. అంటే ఇంకా మేమైతే మేము తీసుకున్న రూమ్ని అయితే వెకెట్ చేసేసామన్నమాట. ఈ బయట అయితే ఇలా ఉంది, అంటే రోడ్ రైట్ సైడ్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో రూమ్ అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ త్రీ కిలోమీటర్స్ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇంకా మేమంతా కలిసి కిందికైతే వచ్చేసాము, పిల్లలు అందరము. మేము తీసుకున్న లాడ్జ్ నేమ్ అయితే ఏవికే లాడ్జ్ అనమాట. ఇంకా ఇక్కడ నుంచి బస్ స్టాండ్ కొంచెం దూరమే అని చెప్పేసి మేమైతే ఇక్కడ నుంచి నడుచుకునే వెళ్ళామన్నమాట. అందులో మేము నార్మల్గా మాకు బస్ టైమింగ్ సెవెన్ థర్టీకి చెప్పారు, కానీ అక్కడ ఏంటంటే కరెక్ట్గా సెవెన్ థర్టీకి అంతా కదిలేసింది అనమాట. మేమైతే ఇంకా కొంచెం లేట్ అవుతుందేమోలే అనుకున్నాము, కానీ తొందరగానే కరెక్ట్ టైంకి కదిలింది. ఇంకా మేము కూడా అంత అంటే అక్కడ తెలియదు కదా మనకి ఏది ఎలా అని అనేసి, అటువైపు ఇటువైపు తిరుగు తిరుగుని అలా ఇలా వచ్చేసరికి బస్సు కరెక్ట్గా స్టార్ట్ స్టార్ట్ అయిందనమాట. ఇంకా మేము వచ్చేసి బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా చిన్నోడు ఇక్కడ కింద పడతాడని చెప్పేసి వాళ్ళ అన్న దగ్గరికి కొంచెం ఇటువైపు సర్దుకోనా అని చెప్పాను. అసలు మేము అలా ఎక్కి కూర్చున్నామో లేదో బస్సు అయితే మూవ్ అయిపోయిందనమాట. ఇంత తొందరగా కదులుతూ ఉంది, మనం త్వరగా వెళ్ళిపోవచ్చులే అనుకున్న టైంకి అనుకున్నాను. కానీ మధ్యలో ఇక్కడ ఆపేశారనమాట బస్సుని. ఎందుకు ఆపేశారో తెలియదు, ఏదైనా ప్రాబ్లం ఉంటుందిలే అంటే ఏమైనా అయ్యింటుంది దానివల్లే ఆపేశారేమో అనుకున్నా. ఏమైనా అయ్యింటుందంటే ఏదైనా తీసుకోవాలనేసి ఆపేశారేమో అనుకున్నాను. కానీ ఏంటంటే లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయి. పిల్లలు వేడికి తట్టుకోలేకపోతున్నారనమాట. ఇంకా కొంతమంది చిన్న చిన్న పిల్లలు అయితే ఏడుస్తూ ఉన్నారు గట్టిగా. ఇంకా వీళ్ళు వీళ్ళైతే ఏం అనలేదు, కానీ ఎందుకమ్మా లైట్స్ ఆఫ్ అయిపోయాయి అన్నారు. కానీ మళ్ళీ ఆ తర్వాత తెలిసింది మాకు బస్సు రిపేర్ అయింది అని చెప్పేసి. మా హస్బెండ్ కిందికి వెళ్ళి చూసేసి వచ్చారనమాట ఏం జరిగింది అనేసి. మళ్ళీ ఇంకా ఆయన వచ్చి చెప్పారు ఇలా బస్సు రిపేర్ అయింది అని. ఇంకా బస్సులోనే ఉంటే వేడికి తట్టుకోలేం కదా అని చెప్పేసి కింద దిగేసాం మేము కూడా. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలామంది వచ్చి చాలాసేపు ట్రై చేశారనమాట, అంటే ఏం జరిగిందో ఏంటో అని అనేసి చూస్తూనే ఉన్నారు. ఇంకా మేము అలా ఒక ఫైవ్ are ten minutes బయటే వెయిట్ చేసాము. ఇంక ఇది ఇప్పుడే అయ్యేది కాదేమో అని చెప్పేసి ఇంకా అలా అక్కడే కూర్చొని చూస్తూ ఉండిపోయామన్నమాట. ఇంకా ఇదంతా హైవే రోడ్డు, ఇంకా అటువైపు వెళ్ళాలన్నా కూడా కొంచెం ఇబ్బందే, అందుకని ఇక్కడే కూర్చొని ఉన్నాము. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగేసి వస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే అది అవుతుంది అవుతుంది అని చూస్తే ఫైవ్ మినిట్స్ అయిపోయింది, టెన్ మినిట్స్ అయిపోయింది, ఇంకా దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అయిపోయింది అనమాట. అందువల్ల ఇంకా ప్రతి ఒక్కరూ కిందికైతే దిగేశారు బస్సులో ఉన్న వాళ్ళంతా. ఇంకా అందరూ చూస్తూ ఉన్నారు, కానీ అది ఏం జరిగిందో ఏమైందో తెలీదు. కానీ బస్ అయితే స్టార్ట్ అవ్వలేదు. తర్వాత ఇంకా మేమైతే నేను ఆల్రెడీ చూపించాను కదా, రైట్ సైడ్లో ఒక షాప్ అయితే ఉండిందనమాట. అటువైపు రోడ్డు దాటుకొని వెళ్ళాలి. మా హస్బెండ్ వచ్చేసి సరే ఇంకా రోడ్ దాటుకొని వెళ్ళేసి అక్కడ షాప్లో పిల్లలకి ఏమైనా తినిపించి తీయిచ్చేద్దాము అని చెప్పేసి అన్నారు.
ఏదో పొడికి పోయింది, అది ఇంట్లో ఏదో పొడికి పోయింది. అట్లే లాలీపోవాలి నాకు, అట్లే లాలీపాప్ తీయచ్చు కదా. మళ్ళా నేను నాకు దాచినంత.
అవునా? ఇక్కడ చిన్నోడైతే నాకు లాలీపాప్ తీయచ్చు కదా, నేను మళ్ళీ ఆకిలి అంటాను కదా అది ఇది అని అంటున్నారు. అసలు వాళ్ళు ఇప్పుడు అలా అంటారు కానీ వాళ్ళు బస్సులోకి వెళ్తే ఏమీ తినరనమాట. ఇంకా వెంటనే పడుకుండిపోతారు. అసలు మళ్ళీ లేయమన్నా కూడా లేయరు. మా హస్బెండ్ అయితే సోంపాపిడి తీసుకున్నారనమాట. నాకు తనకి చాలా ఇష్టం అదంటే. ఇంకా అది చూడండి, మా హస్బెండ్కి తెలియకుండా వీడియో అయితే తీశాను. ఎలా ఎలా ఇష్టంగా ఎంత ఇదిగా తింటున్నారో మీరే చూడండి.
ఏమ్మా
వద్దు వద్దు, కొరుకుతుంది.
ఇంకా వాళ్ళ నాన్న కుక్కకి పెడుతూ ఉంటే నేను పెడతాను అంటే నేను వద్దు కొరుకుతుంది అంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి తెలియని చోట వెళ్ళి వేరే కుక్కలకి ఏదైనా ఇచ్చినా కూడా ఒక్కొక్కసారి వాళ్ళు వాటికి తెలియకుండా కొరికేస్తాయి. ఇంకా ఫైనలీ అక్కడ మేము తింటూ ఉన్నాము, అన్నీ తీసుకుంటూ ఉన్నాము. అంత లోపల బస్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా వెంటనే వచ్చేసాము. వచ్చేసి అందరూ ఇంకా బస్ అయితే ఎక్కుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడంతా ఆల్రెడీ అంతకుముందు చూశారు కదా రిపేర్ చేసేవాళ్ళు, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఎగురుతూ ఉన్నారనమాట. ఇంకా బస్సు స్టార్ట్ అయిపోయింది అనని.
ముడ్డి పలకొడతా, ముడ్డి పలకొడతా.
వాడిని బాగా తీవే వీడియో.
మా అన్న ముద్ది పగలు కొడతా.
అన్నయ్య ముడ్డి పగలకూడదాంలే.
నా ముడ్డి పగల కొడతావు, నా ముడ్డి పగల కొడతావు.
ఇంకా అక్కడ తీసుకుండే వస్తువులన్నీ పిల్లలైతే అంటే బస్ ఎక్కిన తర్వాత ఇంకా తింటున్నారనమాట. దగ్గర దగ్గర ఇంకా మేమైతే వేలూరుకి అయితే వచ్చేసాము. ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామో వచ్చేటప్పుడు మాత్రం అస్సలు ఇబ్బంది పడలేదు. అంటే వాష్రూమ్స్కే ఇబ్బంది అనమాట బస్సులో ట్రావెల్ చేస్తే. కానీ వచ్చేటప్పుడు మాత్రం నిజంగా అసలు ఒక టూ త్రీ టైమ్స్ వాష్రూమ్స్కి అయితే ఆప నిలిపారు. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇంకా వేలూరులో వచ్చేసరికి సిక్స్ సిక్స్ థర్టీనో అవుతూ ఉంది. ఇంక ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అవుదాం వెంటనే. ఇంకా ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవరు ముక్కాలు గంట అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇంటికి వెళ్దాంలే అని చెప్పి అక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి నిలిపారు. కానీ మేమైతే ఫ్రెష్ అప్ అవ్వలేదన్నమాట. ఇంకా డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము.
పెద్ద మత.
వీళ్ళు అనుకుంటున్నారు కదా, వాడు చిన్నోడు వచ్చి అంటే వాళ్ళు గుండు చేయించుకున్నారు కదా, అందుకే చిన్నోడు వాళ్ళ నాన్న అందరూ పెద్ద మొట్ట చిన్న మొట్ట అని అనేసి పెద్ద గుండు చిన్న గుండు అని చెప్పి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యే చోట నిలిపారన్నాను కదా, ఇంకా అక్కడ నుంచి మళ్ళీ బస్ అయితే కదిలిందనమాట. నాకు తెలిసి వచ్చేటప్పుడే చాలా హ్యాపీగా ఫ్రీగా వచ్చాము. కానీ ఆ మధ్యలో కొంచెము అంటే బస్సు రిపేర్ అవ్వకపోయిందంటే ఇంకా బాగుంటుంది. ఇంకా అలా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడ నుంచి ప్రసాదం అయితే తీసుకొని వచ్చాం కదా, పన్నీర్ ఎలా విభూతి అదైతే ఇంకా ఓపెన్ చేసి దాన్ని అయితే అందరికీ అంటే తీసుకొని వచ్చాము. ఒక త్రీ త్రీ ఫోర్ తెచ్చామన్నమాట. ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చేసాం ప్రసాదాలన్నీ, దీపం పెట్టేసి తర్వాత ఇచ్చేసామన్నమాట. కానీ ఇంటికైతే ఎలా వెళ్ళామో అలా అంత సేఫ్గా ఇంటికైతే చేరుకున్నామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అది తీసేసి పిల్లలకి కూడా కొంచెం అంటే విభూతి రాసేసి వాళ్ళకి కూడా తినిపిస్తూ ఉన్నారనమాట. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye. ఇక్కడ చిన్నోడు చూసారా, పన్నీర్ ఎలా విభూది అది నోట్లో పెట్టేసరికి వాడికి కొంచెం చేదుగా అనిపించింది అనమాట. ఇంకా వాడి ఫేస్ చూడండి ఎలా పెట్టాడంటే అసలు. <laughs>